నా పేరు ధ్రువన్ అన్న.
ఓకే. ఇప్పుడు కవిత అరెస్ట్ అక్రమం అని టీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు కదా, దాన్ని ఎలా మీరు అనుకుంటున్నారు?
మనము గత 10 సంవత్సరాల నుంచి చూస్తే లిక్కర్ స్కామ్లో దండుకొని వాళ్ళు ఆస్తులు కూడగట్టుకొని మనం చూస్తున్నాం. అక్కడ బుర్జ్ ఖలీఫాలో ఒక ఫ్లాట్ కూడా కొన్నదని మనము ఒకనొక కథనంలో చూసినాం. కాబట్టి ఇదంతా చూస్తుంటే కూడా లిక్కర్ స్కాము దండుకోవడం ఇది నిజం, ఆ యొక్క అరెస్టు ఇది నిజం. ఎందుకంటే వారు అంటున్నారేమో ఈడీ మోడీ అని, కానీ ఇలాంటి ప్రభుత్వ సంస్థలకు ఇక పార్టీకి అంటగట్టడం వారు ఒక తప్పుగా మాట్లాడడం ఇది సబబు కాదు. ఎందుకంటే ఒకనొక సందర్భంలో కేసీఆర్ కూడా అన్నాడు ఏంటంటే తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే, నా ఆడిబిడ్డ అయినా నా కొడుకైనా వారికి శిక్ష తప్పదని. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో కేసీఆరే మాట్లాడినప్పుడు మరి మోడీ ఈడీని పంపించడం అనడం మీరు తప్పు. ఎందుకంటే ఇది ఈ యొక్క ప్రభుత్వ సంస్థలు ఏ ఒక్క పార్టీకే కానీ ఏ ఒక్క వ్యక్తికే కానీ పనిచేయవు. ఇవి వాటి పని వాటి చేసుకుంటూ తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే వారికి ఖచ్చితంగా శిక్ష దొరుకుతుంది. అదే ఈరోజు అరెస్ట్ జరిగింది. అంతేగా సమయం లేట్ అయి ఉండొచ్చు కానీ జరిగింది. ఈరోజు ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి అయిన మనోజ్ సిసోడియా కూడా అరెస్ట్ అయిండు. ఈరోజు ఇక్కడ ఏం అరెస్ట్ అయింది, రేపు ఇంకోళ్ళు అరెస్ట్ అవుతారు. అంతేగాని ఒకరు ఇంకొకరు అవుతారు, అంతే తప్పించి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసిరు, మా దగ్గర అధికారం ఉన్నది మమ్మల్ని చేయరని ఇన్ని రోజులు మీరు విర్రవీగిరు కదా. అధికారం ఎవరికి శాశ్వతం కాదు, అధికారం పోయింది. మరి ఈరోజు మీ దగ్గరకు వచ్చిరు కదా, అట్లనే ఇంకోరు అధికారంలో ఉన్న మనోజ్ సిసోడియాని కూడా అరెస్ట్ చేసిరు కదా, మరి మీ దగ్గరకు అప్పుడు ఎందుకు రాలేదంటే మీ దగ్గర ఇంకొంచెం డీటెయిల్స్ ఇంకొంచెం కలెక్ట్ చేసేది ఉండేనేమో, అందుకే రాలేదు. కానీ ఈరోజు అవన్నీ కలెక్ట్ అయినాయి, మీరు అరెస్ట్ అయ్యారు. ఈరోజు తెలుస్తున్నది కదా మీ అరెస్ట్ పక్కా ప్రణాళికతో జరిగింది కాదు, అది మీ అరెస్టు ఒక రాజ్యాంగబద్ధంగానే జరిగింది అని తెలియజేస్తున్నాం.
అంటే మోడీ hyderabad రావడం, నోటిఫికేషన్ వస్తుందన్న టైంలో చేయడం అనేది కుట్ర అనేది
అన్న గుర్తుంచుకోండి, నేను ఇంతకుముందే చెప్పిన ఈ యొక్క ఈడీ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఈసీ కావచ్చు, ఈడీ కావచ్చు, ఇవి రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగంతో కూడుకొని కొన్ని వాటికి కొంత ఎథిక్స్ ఉంటుంది, ఆ ఎథిక్స్తోని అవి నడుస్తుంటాయి అన్న. ఇట్లా ఇది ఎట్లుందంటే నేను దొంగనైనప్పటికీ అందరు దొంగలే, నా ఏంది పచ్చకమర్లులోనికి ప్రపంచం మంచిగా పచ్చనే కనిపిస్తుంది అన్నట్టు ఇది కాదు కదా. ప్రభుత్వం అంటే దాని పని అది చేసుకుంటుంది, ప్రభుత్వ రంగ సంస్థలు వాటి పని అవి చేసుకుంటాయి. అంతేగాని ఏదో ప్రభుత్వ రంగ సంస్థలు వచ్చి అరెస్ట్ చేసినాయని నువ్వు దాన్ని ప్రభుత్వానికి అంటగట్టడం ఇది తప్పు కదా, ఇది కాదు పరిస్థితి. అవి వాటి పని అవి చేసుకున్నాయి, వాటి అరెస్ట్ వారు చేసుకున్నారు అని చెప్తున్నారు.
అరెస్ట్ చేయడం మాత్రం కరెక్టే.
అరెస్ట్ చేయడం కరెక్టే, ఎందుకంటే దాదాపు 10 సంవత్సరాలుగా లిక్కర్ స్కామ్లతో ఎంతోమంది జీవితాలు నాశనం చేసి ఈరోజు మనం చూస్తున్నామన్నా ప్రపంచంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఎక్కడ చూసుకున్నా కూడా లిక్కర్తోని ఎంతోమంది యువకులు వాళ్ళ యువతనాన్ని, వాళ్ళ యొక్క తనాన్ని, వాళ్ళు ఈ యవ్వనత్వాన్ని కూడా పణంగా పెడుతున్నారు. ఎందుకంటే కొన్నిటి వల్ల వాడు వీటికి బానిస అయ్యి అక్కడనే వాళ్ళ జీవితం అంతా కూడా అక్కడనే మగ్గిపోతుంది. కాబట్టి మేము ఏమంటున్నామంటే ఇలాంటి లిక్కర్ స్కామ్లే కానీ ఇంకేదైనా స్కాములు కానీ ఈరోజు రాష్ట్రంలో ఎన్నో స్కాములు జరిగినాయి, అవన్నీ కూడా బయటపడితే ఖచ్చితంగా అవి పడ్డప్పుడు ఆ వీటిలలో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరు కూడా అరెస్ట్ అవుతారని తెలియజేస్తున్నాం అన్న.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.